తెలంగాణ ద్రోహులారా, తెలంగాణ ద్రోహులారా, జై తెలంగాణ, జై తెలంగాణ. సంజయ్ని వెంటనే, సంజయ్ని వెంటనే, జై తెలంగాణ, సంజయ్ని వెంటనే, తెలంగాణ ద్రోహులారా, జై తెలంగాణ, జై తెలంగాణ,
తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. తెలంగాణ ద్రోహులారా, తెలంగాణ ద్రోహులారా, తెలంగాణ ద్రోహులారా. తెలంగాణ ద్రోహులారా, తెలంగాణ ద్రోహులారా, సంజయ్, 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 సంజయ్.
తెలంగాణ ద్రోహులారా, తెలంగాణ ద్రోహులారా, తెలంగాణ ద్రోహులారా, తెలంగాణ ద్రోహులారా, తెలంగాణ ద్రోహులారా,
తెలంగాణ ద్రోహులారా, తెలంగాణ ద్రోహులారా, తెలంగాణ ద్రోహులారా, సంజయ్, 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 సంజయ్. తెలంగాణ ద్రోహులారా, తెలంగాణ ద్రోహులారా, సంజయ్, సంజయ్, సంజయ్. తెలంగాణ, జై తెలంగాణ. ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, జై తెలంగాణ, జై తెలంగాణ.
అంత మంచిగా నాకు కనబడతలేదు.
మంచిగా లేదే.
మా కాశాన్ని ఉన్నాడు.
మందు తాగితే మంచిగా అనిపిస్తుంది.
ఏ
పొడుగు సీసాలు ఉంటాయి చూసినావా?
ఇప్పుడు కూడా అదే విధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను కొనుగోలు విధానంలోనే, కొనుగోలు చేసే క్రమంలోనే ఆయన పూర్తిగా దృష్టి సారించినట్టు కనిపిస్తా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఏవైతే హామీలు ఇచ్చి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిండో అవన్నీ పక్కన పెట్టేసి కేవలం టీఆర్ఎస్ పార్టీని ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి మాత్రమే ఆయన దృష్టి సారించిండు. పెన్షన్లు 4000 రూపాయలు కానీ, రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, గురుకులాలు కానీ అన్నింటినీ పక్కకు పెట్టి కేవలం బీఆర్ఎస్ పార్టీని ఎమ్మెల్యేలను కొనడానికే ఆయన కృతనిశ్చయంతో ఉన్నట్టు కనిపిస్తా ఉన్నది. సొంత పార్టీలో ఉండే వ్యతిరేకత వచ్చినప్పటికీ ఎవరికి ఏం చెప్పుకుంటారో నాకు సంబంధం లేదు, నేను మాత్రం నా కుర్చీని కాపాడుకోవాలనే విధానంతో చాలా నీచ రాజకీయాలకు పాల్పడతా ఉన్నాడు. ఇదే విధంగా మేము సంజయ్ గురించి కూడా మాట్లాడుతా ఉన్నాం. కన్న తల్లి పాలు తాగి రొమ్ము గుద్దేటువంటి నీచులు మా పార్టీలో ఉన్నందుకు మేము చాలా చింతిస్తా ఉన్నాం. ఇటువంటి ఎంతమంది విధవాలు ఉంటే అందరు బయటకు వెళ్ళిపోండి. ఎందుకంటే మా శాయశక్తుల మా రక్తాన్ని దారపోసి నిర్మించుకున్నటువంటి భారత రాష్ట్ర సమితి పార్టీని మేము పునాదులతో సహా కాపాడుకుంటాం. పునాదుల నుంచి ఇవాళ బిల్డింగ్ వరకు కాపాడుకున్నది మేము. ఇటువంటి అవసరం కోసం వచ్చిన నాయకులు ఎంతమంది వచ్చినా ఎంతమంది పోయినా పోయే నష్టం లేదు. కేసీఆర్ గారు ఒక్కొక్క కార్యకర్తను ఒక్కొక్క నాయకునిగా తీర్చిదిద్దే క్రమంలో ఎంతో మంది నాయకులను సృష్టించారు. అందులో ఈ కొనగాళ్ళు పోతే మాకు వచ్చింది ఏం లేదు, పోయింది లేదు. మేము చెప్తా ఉన్నాం, ఎవరైతే ఈ కొనుగోళ్ళకు పాల్పడతా ఉన్నారో భవిష్యత్తులో వీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటది. ఎందుకంటే మీకు ఓట్లేసింది బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారి ముఖాన్ని చూసి, మీ ముఖాన్ని చూసి ఓటేయలేదు. ఇవాళ మీరు ఓడిపోయే క్రమంలో ఉన్నటువంటి సందర్భంలో కేసీఆర్ గారు నిలబెట్టి మరి మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా గెలిపించి మీకు రాజకీయంగా భిక్ష పెట్టిన పార్టీని వదిలేసి అవసరం కోసం మీరు ఇటువంటి అడ్డదారులు చెప్తా ఉంటే తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదు. మీ భవిష్యత్తులో తీవ్రమైన గుణపాఠం చెప్తామని చెప్పేసి మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం పక్షాన హెచ్చరిస్తాం.